Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని బంజారాహిల్స్లో ఎగ్జాటిక్ బ్లూమింగ్ టీస్ అనే స్టోర్ ఉంది. సో ఈ స్టోర్లో వివిధ రకాల టీస్ అయితే లభిస్తున్నాయి. సో వీరి దగ్గర చాలా ఇంపోర్టెడ్ టీస్ అయితే ఉన్నాయని అంటున్నారు. వీరి దగ్గర ఉన్న వివిధ రకాల టీస్ వాటి యొక్క ప్రైసెస్ మనం ఒకసారి కనుక్కుందాం. మేడం, మీ పేరు?
నా పేరు ఝాన్సీ అండి. ఇది ఎగ్జాటిక్ బ్లూమింగ్ టీ. అయితే ఇక్కడ కొన్ని రకరకాల టీస్ ఉంటాయండి. అందులోనే ఇది ఇండియన్ స్పైసీ, ఇది బ్లాక్ టీ అనమాట. యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత ఏంటంటే ఈ స్పైసెస్ అన్నీ ఉంటాయి ఇందులో. అలానే దీని ప్రైస్ వచ్చేసి మీకు 50 గ్రామ్స్ టిన్ అనమాట. ఇది మీకు 540 పడుతుంది. అలాగే ఇది 100 గ్రామ్స్ టిన్ అండి. ఇది మీకు 1090 పడుతుంది. ఓకేనండి. ఇక్కడ హనీస్ ఉంటాయండి. మా దగ్గర అయితే డిఫరెంట్ హనీస్ ఉన్నాయి. Forest honey, Himalayan white honey, rose honey, kesar honey, detox honey, ఇలా కొన్ని రకాల హనీస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి 1 kg అండి ఇది ఫారెస్ట్ హనీ. ఇది కింద వ్యాక్స్ అనమాట. వ్యాక్స్ నార్మల్ హనీలోనే వ్యాక్స్ ఉంటుంది. ఇదేంటంటే హాట్ వాటర్లో వేయంగానే ఇది మెల్ట్ అయిపోద్ది అనమాట. ఇది గిఫ్ట్ బాక్సెస్ అండి. ఇది మీకు స్ట్రైనర్ ఉంటుంది, లోన కప్స్ ఉంటాయి, చిన్న చిన్న కప్స్ ఉంటాయి, స్ట్రైనర్ అనమాట. బాక్స్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఇది టీ స్టోర్ చేసుకునేదండి. ఇది వచ్చేసి టీ మేక్ చేసుకునేది, టీ సెట్ అనమాట. ఇలా
ప్రైస్
ప్రైస్ వచ్చేసి 4895 రూపీస్ అండి దీని ప్రైస్ వచ్చేసి. మా దగ్గర కెటిల్స్ కూడా ఉంటాయండి, గ్లాస్ కెటిల్స్ కూడా ఉంటాయి, బోరోసిల్ అనమాట.
ప్రైస్
ప్రైస్ వచ్చి 1400 అండి. వసాచి కప్ సెట్ అండి. ఇది మీకు ప్రైస్ వచ్చేసి 13,000 పడుతుంది. ఇక్కడైతే ఇది కాస్ట్ ఐరన్ అండి, కెటిల్, కాస్ట్ ఐరన్ కెటిల్ అనమాట. ఇది 300 mlది.
300 ml అండి. ఇది మీకు 2500 ప్రైస్ పడుతుంది. ఇది వచ్చేసి ఇన్సెన్స్ అండి, రూమ్ ఫ్రెషనర్ అనమాట. ఇందులో పౌడర్ వేసుకుని పైన అదే పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, అది వేసుకుని వెలిగిస్తారనమాట.
ఓకే. ఓహో!
ఇన్సెన్స్ అంటారు ఇది. ఓకే, ప్రైస్ వచ్చేసి 1700 అండి.
ఎంత ప్రైస్ ఎంత?